విశ్వం ఎలా పుట్టిందనే ప్రశ్నకు ఖచ్చితమైన సమాధానం లేదు. కానీ దీనికి సంబంధించి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది మహావిస్ఫోటనం, అదే బిగ్ బ్యాంగ్ థియరీ. ఈ సిద్ధాంతం ప్రకారం విశ్వం ఒకప్పుడు చాలా చిన్నదిగా, వేడిగా ఉండేది. ఆ తర్వాత ఇది వేగంగా వ్యాకోచించడం ప్రారంభించింది. దీని ఫలితంగా నేటి విశ్వం ఏర్పడింది. ఈ సిద్ధాంతం ప్రకారం విశ్వం సుమారు 13.8 బిలియన్ సంవత్సరాల క్రితం ఒక ప్రత్యేకమైన స్థితిలో ప్రారంభమైంది. దీనిని మహావిస్ఫోటనం అంటారు. ఈ సమయంలో విశ్వంలోని మొత్తం శక్తి మరియు పదార్థం ఒక చిన్న ప్రదేశంలో కేంద్రీకృతమై ఉన్నాయి. ఈ స్థితి నుండి విశ్వం వేగంగా వ్యాకోచించడం ప్రారంభించింది. దీనిని మనం నేడు విశ్వ వ్యాకోచం అని పిలుస్తాము. ఈ వ్యాకోచ సమయంలో విశ్వం చల్లబడింది మరియు పదార్థం యొక్క కణాలు ఏర్పడడం ప్రారంభించాయి. ఈ కణాలు కలిసి నక్షత్రాలు, గెలాక్సీలు మరియు ఇతర ఖగోళ వస్తువులను ఏర్పరుస్తాయి. ఈ ప్రక్రియ ఇప్పటికీ కొనసాగుతోంది. విశ్వం నిరంతరం విస్తరిస్తూనే ఉంది. మహావిస్ఫోటనం సిద్ధాంతం విశ్వం యొక్క ప్రారంభ దశలను అర్థం చేసుకోవడానికి ఒక ముఖ్యమైన నమూనాను అందిస్తుంది. అయితే ఇది విశ్వం యొక్క ఖచ్చితమైన మూలాన్ని వివరించదు. విశ్వం ఎలా పుట్టిందనే ప్రశ్నకు సమాధానం ఇంకా శాస్త్రవేత్తలకు అందుబాటులో లేదు.